జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
సమన్వయకర్త శ్రీకాంత్ని పార్టీలోకి ఆహ్వానిస్తా ఉన్నాను. చెప్తా ఉండి వస్తాను. వసీం.
జనసేన పార్టీ గురించి చెప్పుకోవాలంటే ఒక కమ్యూనిస్టు భావజాలం ఉన్నటువంటి ఒక రాజకీయ పార్టీగా ఇన్ని సంవత్సరాలు చెప్పుకుంటూ వచ్చి ప్రవీణ్ శ్రీకాంత్ చెప్పినట్టుగా ఏదో బడుగు బలహీన వర్గాలకి వాళ్ళు ఉన్నత శిఖరాలు ఎక్కించేదానికి ప్రయత్నం చేస్తామని చెప్పుకుంటూ వచ్చి ఈరోజు ఏదో ఒక కన్సిడరేషన్కి చంద్రబాబు నాయుడికి పూర్తిగా తొత్తుగా మారిపోయినటువంటి నేపథ్యంలో తన సొంత పార్టీ ప్రయోజనాలనే తాకట్టు పెట్టి మేము అధికారంలోకి రావాలి, అధికారంలోకి రావాలి అంటూ 21 స్థానాలకే పరిమితమైనటువంటి జనసేన పార్టీ ఎటువంటి పరిస్థితుల్లో కూడా రాజ్యాధికారం దక్కదు అన్నటువంటి విషయం పార్టీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు గమనించుకుంటా ఉన్నారు. అందుకే nellore పార్టీ జిల్లా అధ్యక్షులు మనుక్రాంత్ రెడ్డి గారు కానీ పార్టీలో ఈరోజు చేరినటువంటి శ్రీకాంత్, ప్రవీణ్, మిగతా తదితరులందరూ కూడా వాళ్ళకి ఈరోజు రియలైజేషన్ అన్నటువంటిది కలిగింది. పార్టీలో 10 సంవత్సరాల కాలం పాటు కష్టపడి పనిచేసి వాళ్ళ కష్టాన్ని తాకట్టు పెట్టి దానికి ప్రతిఫలం అన్నటువంటిది వేరొకరు తీసుకుంటున్నారు, అధినాయకుడు పార్టీ జనసేన పార్టీ అధినాయకుడు తీసుకుంటున్నాడు అన్నటువంటిది గమనించి ఈరోజు వాళ్ళలో ఒక నిరాశ నిస్పృహతో, అదే సమయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నటువంటి సుపరిపాలన నిజమైనటువంటి బడుగు బలహీన వర్గాల ప్రయోజనాలను కాపాడేటటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్నటువంటిది వాళ్ళు గమనించి ఇక్కడ nellore జిల్లాలోనే మాత్రమే కాదు, రాయలసీమలో కూడా ఒక జిల్లా పార్టీ అధ్యక్షుడు మన పార్టీలో చేరడం జరిగింది. కాబట్టి ఒక జనసేన మాత్రమే కాదు, ఆమ్ ఆద్మీ పార్టీ కానీ మిగతా అన్ని పార్టీలు కూడా ఇవన్నీ కూడా ఈరోజు వాళ్ళకి సెల్ఫ్ రియలైజేషన్ వచ్చి మన పార్టీలో చేరడం జరుగుతూ ఉంది. తెలుగుదేశం పార్టీ అన్నటువంటిది ఒక మభ్యపెట్టి మోసగించి ఏదో ఒక రకంగా అధికారం సాధించాలి అన్నటువంటి ఒక తపన ఉందే తప్ప నిజంగా ప్రజలకు మేలు చేయాలి అన్నటువంటి తపన తెలుగుదేశం పార్టీలోనూ లేదు, నాయకుల్లోనూ లేదు, తెలుగుదేశం పార్టీ అధినాయకుల్లోనూ లేదు. అందుకే ఈ యొక్క పరిణామాలన్నీ కూడా. నేను ఒక్కటే అడుగుతా ఉన్నా, రాజ్యాధికారం రావాలి, రాజ్యాధికారంతో ప్రజాసేవ చేయాలి అని అంటే 175 స్థానాల్లో ఒక 20 స్థానాలకు పోటీ చేస్తే రాజ్యాధికారం వస్తుందా? ఆ 20 స్థానాల్లో ఏ ఒకటో రెండో స్థానాలు గెలిస్తే దాంతో రాజ్యాధికారం ఈవెన్ అధికారం ఒకవేళ అపోజిషన్లో ఉన్నా కూడా వాళ్ళకి ఏం ప్రాధాన్యత ఉంటుంది అన్నటువంటి విషయాన్ని గమనించాలి. దీంట్లో ఆంతర్యం ఏంటి? తను రాజీ పట్టడంలో ఉన్నటువంటి ఆంతర్యం ఏంటి అన్నటువంటిది గతంలో కూడా గత ఎన్నికల్లో 175 స్థానాలకి ఒకటే ఒక్క స్థానం గెలుచుకున్నారు. ఈసారి ఆ ఒకటి కూడా వస్తుందో రాదో అన్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ప్రజలందరూ కూడా ఆయన స్వంత సామాజిక వర్గం ఏదైతే ఉందో ఆ సామాజిక వర్గంలో కూడా ఈరోజు ఒక నిరాశ, నిర్లిప్తత ఒక నెలకొంది. వాళ్ళల్లో కూడా ఒక అసంతృప్తి అన్నటువంటిది నెలకొంది. ఎందుకనంటే వాళ్ళ ప్రయోజనాలని ఈయన తాకట్టు పెడుతున్నాడు అన్నటువంటిది, తెలుగుదేశంకి తాకట్టు పెడుతున్నాడు అన్నటువంటిది చాలా స్పష్టంగా తెలుస్తుంది. దీన్ని బట్టి ఒకటే ఒకటి అర్థమవుతుంది, ఓటు ట్రాన్స్ఫర్ అన్నటువంటిది జరగదు. తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన కలయిక ఒక అనైతిక కలయిక. దీంట్లో ఒక భావజాలం లేదు, ఒక ఆశయం లేదు, ఒక ధ్యేయం లేదు, ఒక లక్ష్యం లేదు. ఏదో అవసరం కోసం రాజ్యాన్ని అధికారం దక్కించుకోవడం కోసం ఏదో అవసరానికి ఒకటయ్యారే కానీ ఇక ఏమీ లేదు అన్నటువంటిది చాలా స్పష్టంగా తెలుస్తూ ఉంది. అందుకే ప్రజలు 175కు 175 వైఎస్ఆర్సీపీకి ఇస్తారు, 25కి 25 ఇస్తారు. మేము రాబోయేటటువంటి కాలంలో మీరే చూస్తారు మరిన్ని చేరికలు. nellore జిల్లాలో జనసేన అన్నటువంటిది ఖాళీ అవుతుంది, మిగతా రాజకీయ పార్టీలన్నీ ఖాళీ అవుతాయి. తెలుగుదేశం పార్టీ చేస్తున్నటువంటి కుట్రలు జరగవు, కొనసాగవు.
తప్పకుండా వాటికి ఫుల్ స్టాప్ పడుతుంది.
nellore జిల్లాలో పెద్ద ఎత్తున వైఎస్ఆర్సీపీలో చేరికలు జరుగుతూ ఉన్నాయి. ఇందులో భాగంగా జనసేనలో చాలా యాక్టివ్గా జనరల్ సెక్రటరీగా, జిల్లా జనరల్ సెక్రటరీగా పనిచేస్తున్నటువంటి ప్రవీణ్ వైఎస్ఆర్సీపీలో పనిచేయడానికి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో విజయసాయిరెడ్డి గారి ఎంపీ క్యాండిడేట్గా తన విజయంలో పాలు పంచుకోవడానికి తను వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరడం చాలా సంతోషంగా ఉంది. అలానే బీజేపీ, జనసేన రెండు పార్టీల సమన్వయకర్తగా ఉన్నటువంటి శ్రీకాంత్ కూడా ఈరోజు జనసేన పార్టీలో వారికి సంబంధించినటువంటి అనుచరులతో వైఎస్ఆర్సీపీలో చేరడం చాలా సంతోషించదగినటువంటి విషయం. ఈ చేరికలన్నీ కూడా ప్రతిరోజు అనేక మంది, కొన్ని వందల మంది పార్టీలో చేరడానికి ముందుకు వస్తూ ఉన్నారు.
మేము అనేక సంవత్సరాల నుంచి పవన్ కళ్యాణ్ గారితో ప్రయాణిస్తున్నాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ కార్యక్రమాలు, ఆయన చేసిన సేవా కార్యక్రమాల స్ఫూర్తితో రానున్న రోజుల్లో కూడా ఆయన ప్రభుత్వమే వస్తే ప్రజలందరికీ సంక్షేమాన్ని అందిస్తారు మేము నమ్మి మనస్ఫూర్తిగా నమ్ముతున్నాం. అందువల్లనే ఈరోజు మేము జనసేనను వీడి వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరుతున్నాం. మాతో పాటు మా మిత్రులు, మా అనుచరులు అందరూ కూడా ఈరోజు ఒక్కొక్కరుగా వైసీపీ పార్టీలో చేరుతున్నారు.
ఈరోజు మేము జనసేన పార్టీ వీడి వైఎస్ఆర్సీపీ పార్టీకి ఎందుకు వస్తున్నాం అనేది ఒక చిన్న విషయం తెలియజేస్తాను. మేము ఒక 10 సంవత్సరాల కాలాన్ని వృధా చేసుకున్నాం. జనసేన పార్టీతో ప్రయాణం చేసి 10 సంవత్సరాల కాలాన్ని, మా విలువైన కాలాన్ని మేము వృధా చేసుకున్నాం. 2014లో పార్టీ ఆవిర్భావ సభలో పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారంటే, కమ్యూనిస్టు భావజాలం అన్నాడు, తర్వాత చెగువేరా ఆశయాలు అన్నాడు. తీరా చూస్తే ఒక కులపిచ్చి మతపిచ్చి ఉన్నటువంటి పార్టీ సంకనెక్కి మా చేత ఆ పార్టీలకు ఓట్లు ఇచ్చినటువంటి పరిస్థితి 2014లో మీరు అందరూ కూడా చూశారు. ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళని గద్దె దించడమే పవన్ కళ్యాణ్ గారి ఎజెండా, అంతే తప్ప ఆయన పేద ప్రజలకు ఎటువంటి న్యాయం చేసేది లేదు. ఆయన పార్టీలో పనిచేస్తున్నట్టు కార్యకర్తలకి ఎటువంటి న్యాయం చేసినటువంటి సందర్భాలు లేదు. అటువంటి వ్యక్తి సామాజిక న్యాయం అంటుంటే మాకు ఇప్పుడు చాలా ఆలోచించుకుని 10 సంవత్సరాల కాలాన్ని మేము వేస్ట్ చేసుకున్నాం. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చాలా బాగుంది, అద్భుతంగా ఉందని చెప్పి ఈరోజు ఇటువంటి నిర్ణయం తీసుకున్నాం.
బాగా పంచ్ డైలాగ్ శ్రీకాంత్.
హుసేన్.
హుసేన్, బషీర్, బాబాషా,
మా భాష. Thank you.
Venkatesh.
Venkatesh.
కావలెను కావలెను nellore దర్గామిట్టలో నూతనంగా ప్రారంభం కాబోతున్న ప్రముఖ రిటైల్ సూపర్ మార్కెట్ నందు పనిచేయుటకు accountants, cashiers, counter billing staff, electronics షాపులు, beauticians, sales associations, helpers, security guards, 35 సంవత్సరాల లోపు వయస్సు కలిగిన యువతీ యువకులు కావలెను. కంప్యూటర్ పరిజ్ఞానం కలిగిన వారికి ప్రాధాన్యత ఇవ్వబడును.
ఆసక్తి కలిగిన వారు hotel Yash park, RTC bus stand ప్రక్కన, nellore ఏప్రిల్ 21, 22వ తేదీలలో ఇంటర్వ్యూలకు హాజరు కాగలరు. సంప్రదించండి 7997990555.